హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. నేను మీ రాజీ. ఈరోజు నేను మీకు అంటే ఉన్న టైంలో ఎలా చదవాలనేది చెప్తాను. అంటే ఇప్పటి వరకు మనకు టైం అనేది గడిచిపోయింది, ఇంకా 1 మంత్ మాత్రమే, మ్యాక్సిమం సెప్టెంబర్ అంతా ఉంది కదా. కాబట్టి ఈ టైంలో మనం ఏ సబ్జెక్ట్ని ముందుగా చదవాలి? ఫస్ట్ తెలుగు, ఇంగ్లీష్ వచ్చి మనం లాస్ట్ పెట్టేసుకుందాం, ఎందుకంటే తెలుగు ఎప్పుడు చదివినా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇంగ్లీష్ గ్రామర్ వచ్చి లాస్ట్కి చదువుకుందాం. గ్రాసరీ మాత్రం, ఇంగ్లీష్ గ్రాసరీ మాత్రం ప్రతి టెక్స్ట్ బుక్లో 6th నుంచి 10th వరకు అసిస్టెంట్ వాళ్ళైతే గ్రాసరీ మాత్రం ఇప్పటి నుంచి చూసుకోండి. అది ఎస్జిటి వాళ్ళైతే 3rd నుంచి 8th వరకు చూసుకోండి. తర్వాత ఇంకో సబ్జెక్ట్ సైకాలజీ, అది ఇప్పటి నుంచి చదివితే మాత్రమే వస్తుంది. సైకాలజీ, మెథడాలజీ రోజుకో టాపిక్ చొప్పున చూసుకుంటూ అప్లికేషన్స్ టైప్ చదువుతూ ప్రాక్టీస్ బిట్స్ చేస్తే మాత్రమే మెథడాలజీ, సైకాలజీ మనం చేయగలుగుతాం, ఈజీగా మార్క్స్ గెయిన్ చేయగలుగుతాం. కానీ అప్లికేషన్స్ చేయకుండా ప్రాక్టీస్ బిట్స్ చేయకపోతే ఈజీగా మార్క్స్ పోతాయి. ఓకే, నెక్స్ట్ కంటెంట్. ఎవరి కంటెంట్ వాళ్ళు చదువుతారు. సోషల్ వాళ్ళైతే ప్రాబ్లం లేదు, వాళ్ళ కంటెంట్ మాత్రమే, వాళ్ళ సబ్జెక్టే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇప్పటి నుంచి 6th నుంచి 10th వరకు, లేదా ఎస్జిటి వాళ్ళైతే 3rd నుంచి 8th వరకు వాళ్ళ కంటెంట్ బుక్స్ రోజు జాగ్రఫీ ఒకరోజు, హిస్టరీ ఒకరోజు, రోజుకో క్లాస్ చొప్పున చదివినా వాళ్ళకి సరిపోద్ది, డీప్గా ఉంటుంది. తర్వాత మిగతా సబ్జెక్ట్ వాళ్ళైతే అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ వాళ్ళైతే మన కంటెంట్ చదవాలి, అలాగే అదర్ సబ్జెక్ట్స్ కూడా చదవాలి. మనం మ్యాథ్స్ చేయాలి, అలాగే సైన్స్ చదవాలి. కాబట్టి ఇప్పటి నుంచి maths chapter wise at least 8th వరకు, 6th నుంచి 8th వరకు మనం చేయగలిగితే బయాలజీ వాళ్ళు కొంచెం ఈజీగా ఉంటుంది. అదే మ్యాథ్స్ వాళ్ళైతే 10th వరకు చేయాలి. అదే ఎస్జిటి వాళ్ళైతే 3rd నుంచి 8th వరకు మ్యాథ్స్ చేస్తే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ సైన్స్ సబ్జెక్ట్. మన సబ్జెక్ట్ DSC కూడా సైన్స్ సబ్జెక్ట్ ఉంది కాబట్టి మనం 6th నుంచి 10th వరకు సైన్స్ చదివేసుకుందాం. ఓకే, ఫిజిక్స్ కూడా వీలైతే 6th నుంచి 10th వరకు చదవాలి. చదవలేకపోతే 8th వరకు చదివినా కొన్ని మార్క్స్ అయినా మనం గెయిన్ చేయగలుగుతాం. ఓకే, అంటే కొంచెం 100 దాటాలి కాబట్టి మనం ఫిజిక్స్ చదవాలి, కెమిస్ట్రీ చదవాలి, అలాగే మ్యాథ్స్ కూడా చేయాలి, బయాలజీ కంటెంట్ చదవాలి. ఓకే, సైన్స్ నెక్స్ట్ అలాగే సైకాలజీ, మెథడాలజీ ఇప్పటి నుంచే చదవాలి. ఇంగ్లీష్ గ్రాసరీ ఇప్పటి నుంచే చదవాలి. ఇంగ్లీష్ గ్రామరు అలాగే తెలుగు లాస్ట్కి పెట్టుకుంటే అయిపోద్ది. ఓకేనా? ఈ సబ్జెక్ట్స్ అన్నీ చదువుకుంటే మాత్రమే మనం అక్టోబర్లో ఎగ్జామ్స్కి ఫ్రీగా వెళ్ళి ఈజీగా రాయగలుగుతాం. ఓకేనా? ఇప్పటి నుంచే చదువుదాం. అందరికీ all the best. Thank you so much.